ఆనాడు శ్రీరామనవమి ఉత్సవములకు హరికథలు చెప్పుటకు హరిదాసులు దొరుకుట చాలా కష్టమైనది. కాబట్టి బాబా ఆ కార్యక్రమ నిర్వహణ అంతయు దాసగణుపై నుంచెను. అప్పటి నుండి బాబాగారి ఎదుట కీర్తనలు చేయవలెనన్నా హరికథలు చెప్పవలెనన్నా దాసగణు మహారాజు చెప్పేవారు. అప్పట్లో హరికథలు చెప్పేవారు దాసులు మంచి మంచి దుస్తులు ధరించి చాలా అట్టహాసములతో రంగురంగుల అంగరఖాలు ధరించి తలపై పాగా ధరించి పొడవైన కోటు వేసుకొని లోపల చొక్కా పైన ఉత్తరీయము ధరించి దోవతిని కట్టుకునడివారు. అదే విధముగా దుస్తులు ధరించి ఒకనాడు దాసగణు మహారాజు బాబా ముందు హరికథ చెప్పుటకై వచ్చెను. హరికథ ప్రారంభించే ముందు బాబా వారి వద్ద ఆజ్ఞ తీసుకుందామని వచ్చాడు. అప్పుడు బాబా అతనితో, ఓ పెండ్లి కొడకా, ఇంత చక్కటి దుస్తులు వేసుకుని పోవుచున్నావు ఎక్కడికి అని అడిగెను. దాసగణు హరికథ చెప్పుచుట చెప్పుటకు వచ్చి తిని సెలవిచ్చెను. సాయి హరికథ చెప్పుటకు ఇన్ని దుస్తులు ఎందుకు? కోటు, కండువా, టోపీ నా ముందర వేసి వెళ్ళుము. శరీరము పైన అవేమీ వేయకూడదు. వెంటనే దాసగణు వాటి అన్నిటినీ తీసి బాబా ముందరుంచి వెళ్ళెను. అప్పటి నుండి దాసగణు హరికథ చెప్పినప్పుడు అవి ఎన్నడూ ధరించలేదు. చేతిలో రెండు చిడతలు, నడుము నుండి మొదలు తల వరకు ఏమీ ధరించలేదు. ఒక పూలమాల వేసుకునడివాడు. ఇది అక్కడి హరిదాసుల పద్ధతికి చాలా భిన్నముగా ఉండెను. నారద మహర్షుల వారు కూడా శరీరముపై ఏమీ ధరించలేదు. చేతితో వీణను మీటుతూ చిరతలను వాయించుతూ అక్కడికి నుండి ఇక్కడికి హరినామ సంకీర్తనయే పాడుకుని వెళ్ళెడివారు. బాబా మహాసమాధి అయ్యే వరకు బాబా దాస్ భక్త దాసగణు సాయిని తన సంకీర్తనల ద్వారా, భజనల ద్వారా, హరికథల ద్వారా సాయి మహా మహత్యమును, కీర్తిని, లీలలను వాడవాడలా చాటిరి. అంతటి భక్తుడు దాసగణు. దాసగణు చాందోర్కర్ కీర్తిని చాటుట చోల్కర్ కలకండ కథ. అహ్మద్నగర్, పూనా జిల్లాలో సాయిని గూర్చి తెలియని వారు లేరు. నానాసాహెబ్ చాందోర్కరు ఉపన్యాసముల వలన, దాసగణు మహారాజు హరికథల వలన బాబా కీర్తి కొంకణ దేశమంతయు వెల్లడి అయ్యెను. దాసగణు చక్కటి హరికథల వలన నిజముగా బాబాకు భక్తులు అనేకులు పరిచయమైరి. కొందరు హరిదాసు కథ గమనమును, కొందరు వారి నటన, కొందరు హాస్యము చమత్కారమును, కొందరు వారి పాటలకు ముగ్ధులై పరవశించుచుండిరి. ఆ కథ వినుటకు వచ్చిన వారిలో కొంతమందికి ఆ యోగుల యొక్క గాని భగవంతుని మీద విశ్వాసము గాని ఉంచి వినుడివారు.
ఒకనాడు దాసగణు ఠాణాలోని కౌపినేశ్వర దేవాలయములో సాయి మహిమలు హరికథా గానము చేయుచున్నారు. హరికథ వినుటకు అక్కడ ఠాణా సివిల్ కోర్టులో గుమస్తాగా పనిచేయుచున్న ఒక బీదవాడగు చోల్కర్ అనునాతడు కూడా వచ్చెను. బాబాగారి మహాత్మ్యమును అతి జాగ్రత్తగా విని అతను మనసు నీరైపోయెను. అంతటా తడవుగా బాబాగారిని మనసులోనే తలుచుకొని తలుచుకొనెను. సాయి, నేను పేదవాడను. నా కుటుంబమును పోషించుటకు జీతము చాలకుండెను. మీ అనుగ్రహం చేత సర్కారు వారి పరీక్షలలో పాసయ్యి నాకు ఖాయమైన ఉద్యోగము దొరికిన నిన్ను దర్శించుటకు వచ్చి మీకు కలకండ పెట్టెదనని వేడుకొనెను. అతను పరీక్ష పాసైనాడు. ఖాయమైన ఉద్యోగము కూడా బాబాగారి మహిమచే పొందినాడు. ఏమైనా సరే షిరిడీ వెళ్ళి బాబాగారి మొక్కు తీర్చవలెనని దృఢ నిశ్చయముతో నుండెను. పెద్ద కుటుంబమగుటచే జీతము చాలకుండెను. సాయికి కలకండ ఎలా పంచిపెట్టగలము? షిరిడీ వెళ్ళి సాయిని ఎలా దర్శించను అని విచారపడుచుండెను. చోల్కరు ఎలాగైనా శ్రీ సాయి మ్రొక్కును తొందరలో తీర్చివేయవలెనని పట్టుదలగా నుండెను. అనుకొని తన సంసారమునకు అగు ఖర్చులను తగ్గించి పైకము దాసుకొని షిరిడీ వెళ్ళుటకు నిశ్చయించెను. తడవుగా వారు త్రాగే నీటిలో చక్కెరను తక్కువగా వాడి ఆ డబ్బును ప్రోగుచేసి వెళ్ళవలెననుకునెను. కొన్ని దినములకు కొంత సొమ్మును ప్రోగుచేసి కలకండ తీసుకుని షిరిడీ వెళ్ళి బాబాను దర్శించి కలకండను బాబాకు సమర్పించెను. సాయి సంతోషముతో స్వీకరించెను. సాయి, నా కోరిక నెరవేర్చి నన్ను కాపాడినావు. నేను మ్రొక్కుకున్నది కూడా ఈనాటికి తీర్చగలిగానని సంతోషముగానున్నది. బాబా చేసిన మేలును మరువలేనని చాటెను. అతను సాయితో మాట్లాడినప్పుడు అతని కండ్ల నుండి ఆనంద బాష్పములు కారుచూ ఎంతో పరవశించెను. చోల్కర్ బా బాపు సాహెబ్ జోగ్ ఇంటిలో బస చేసెను. వారు ఇంటికి పోవుటకై లేచినప్పుడు సాయి బాపు సాహెబ్ను పిలిచి నీ అతిథికి టీ కప్పులలో కొంచెం ఎక్కువగా చక్కెర వేసి ఇమ్మని సాయి చెప్పుట చోల్కర్ కూడా విని అతను చాలా ముదమొంది సాయి పాదములపై పడి ఎంతో విలపించాడు. బాబాకు సర్వం తెలుసును. బాపు సాహెబ్కి ఇది ఏమీ అర్థం కాక ఇక్కడికి ఇంటికి వెళ్ళగానే చోల్కర్ నుండి ఈ విషయాన్ని తెలుసుకుని అతడు కూడా సంతోషించాడు. ప్రపంచంలో మీకు ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళినా కానీ మీ చెంతనే ఉంటాను. నా ముందర భక్తితో మీ చేతులు చాపిన రాత్రి పగలు మిమ్మల్ని అంటిపెట్టుకునే ఉంటాను. ఎల్లప్పుడూ మీ హృదయంలో నన్ను పూజించుకొనుడు అని బాబావారు సర్వభక్త జనులకు తెలిపిరి. ఎవ్వరు నన్ను పై చెప్పిన విధముగా గుర్తించెదరో వారు ధన్యులు, పావనులు, అదృష్టవంతులు. సాయి చోల్కర్ కింద చక్కని నీతిని తెలిపి మనలను కూడా విముక్తి కలుగజేశారు. బల్లుల జంట. ఒకరోజు సాయి మసీదులో భక్తులతో కబుర్లతో గడుపుచుండగా భక్తులందరూ ఎంతో ఆనందముతో సాయి బోధనలు పలుకులు వినుచున్నారు. అక్కడే గోడనంటుకొని ఉన్న ఒక బల్లి టిక్ టిక్ మని శబ్దము చేసినది. బాబా ముందర కూర్చున్న భక్తుడు ఒకరు ఉండబట్టలేక బాబాని ఆ బల్లి అలా శబ్దం చేయుటకు అర్థమేమని అడిగెను. మరలా ఆ బల్లి అరుపు శుభమా అశుభమా అని కూడా అడిగెను. అప్పుడు బాబావారు అతనితో, ఆ బల్లి యొక్క చెల్లెలు ఔరంగాబాద్ నుండి వస్తుంది కనుక అవి ఎంతో ఆనందము కనబరుచున్నది అని చెప్పెను. భక్తుడు సాయి చెప్పినది గ్రహించలేక ఇట్లు అనుకొనెను, ఎవరైనా మనుషులు, చుట్టాలు, స్నేహితులు చూడటానికి వస్తారు గాని బల్లి రావటమేమిటి, పైగా ఔరంగాబాదు నుండి అని విస్తుపోయాడు. ఆ తడవుగా సాయిబాబా వారిని దర్శించుటకై ఔరంగాబాదు నుండి ఒక భక్తుడు గుర్రముపై వచ్చెను. అతను అక్కడి నుండి ఇంకా దూరము పోవలసి ఉండెను. ఆకలిచే గుర్రము ముందుకు వెళ్ళలేకుండెనది. అప్పుడు దానికి ఉలవలు కావలసి ఉండెను. తన భుజముపై నున్న సంచి తీసి దులిపి ఉలవలు తెచ్చుటకై వెళ్ళెను. అతని వద్దనున్న సంచి తీసి దులపగా సంచిలో నుండి ఒక బల్లి బయటపడెను. అది అందరూ చూచినారు. ఆ బల్లి అక్కడి నుండి జరజరా పాకుకుంటూ ఇంకొక బల్లి వద్దకు వెళ్ళినది. బాబా వారిని ప్రశ్న వేసిన భక్తునకు అది చూచిన తరువాత గాని అర్థమవలేదు విషయం. షిరిడి ఎక్కడా, ఔరంగాబాదు ఎక్కడా, అక్కడి నుండి ఆ గుర్రపు రౌతు బల్లిని కూడా తెస్తాడని ఎలా తెలుసు? రాబోయే బల్లి ఇక్కడ బల్లి అక్కా చెల్లెలని బాబాకి తెలియ తెలియటట్లు? అది అంతయు అది వారి మహిమ. ఇది అంతయు సాయి సర్వజ్ఞుడని తెలిసి భక్తులందరూ సాయి లీలని పారాయణ చేసి తరించు అవకాశమును పొందెదరని ఆశించుదము. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ అధ్యాయములను పారాయణ చేసెదరో వారి కష్టములన్నీ తొలగి సుఖశాంతులతో జీవించుటకు సాయి సహాయం చేయును. భక్తులు ప్రేమతోనూ భక్తితోనూ నాకిచ్చిన దానిని స్వీకరింతును, కానీ గర్వముతోడను అహంకారముతోడను నీ ఇచ్చిన దానిని నిరాకరింతును అని సాయి భక్తులకు తెలిపిరి, నిరూపించినారు కూడా. బాబా సచ్చిదానంద స్వరూపుడు అగుటచే భక్తుల యొక్క చంచలత్వమును గ్రహించగలరు. ఎవరైతే భక్తి ప్రేమలతో ఏదైనాను ఇచ్చిన గాని ఆత్రముతో మిక్కిలి సంతోషంతో తీసుకునెదరు. శ్రీ శ్రీ సమర్థ సద్గురు సాయిబాబా కంటే దయార్థ హృదయులు లేరు, ఉండబోరని తెలియచున్నది. సాయి మన కోరికలు తీర్చే కామధేనువు, కల్పతరువు, చింతామణి అనినా సరిపోవు. ఎందుకంటే అవి మనము కోరిన వెంటనే ఇచ్చును. కానీ బాబా వాటితో పాటు చింతలు లేకుండా చేయు ఆత్మసాక్షాత్కారమును, జ్ఞానమును ఇంకా ఏవేవో ప్రసాదించును. ఒకనాడొక పిసినిగొట్టు ధనికుడు బాబావారి వద్దకు బ్రహ్మజ్ఞానము కొరకు వచ్చిరి. అది తెలుసుకుందము.
బాబాను బ్రహ్మజ్ఞానము అడుగుట. సకల భోగములను అనుభవించుచున్న ఒక ధనికుడు ఉండెను. అతనికి పరిచారకులు, తోటలు, పొలము, ధనము, గృహములు ఎన్నియో కలవు. కానీ అతనికి జ్ఞానము లోపించినది. అతడు పరమలోభి కూడా. సాయి మహిమలు, లీలలు ఆ నోట ఈ నోట విని నొకనాడు బాబా వద్దకు షిరిడీకి వచ్చి బాబాను దర్శించుకొని బ్రహ్మజ్ఞానము సంపాదించవలెనను ఆశతో వచ్చెను. తన స్నేహి తన స్నేహితునితో నేను సాయి పాదాలపై పడి నాకు బ్రహ్మజ్ఞానమును బడయుము అని వేడెదనని చెప్పెను. అప్పుడు తన స్నేహితులు ఇట్లు జవాబిచ్చెను: నీవు పరమలోభివి, పైసా కూడా దానము చేయుట ఎరుగవు. ధనము భార్య బిడ్డలతో తేలియాడుచున్నావు. బ్రహ్మజ్ఞానము సంపాదించుట అంత సులువైనది కాదు అని జవాబిచ్చెను. బ్రహ్మజ్ఞానమునకై వెదుకుతున్న నీకు నీ కోరిక నెరవేర్చు వారెవరు అని పలికెను. తన స్నేహితుడు పలికిన మాటలను పెడచెవిని పెట్టి ఒక టాంగాను రాను పోను మాట్లాడుకుని అతడు షిరిడీ చేరుకొనెను. అల్లంత దూరములో టాంగానాపి మసీదునందున్న బాబా వద్దకు చేరి పాదాలకు సాష్టాంగ నమస్కారమును చేసి ఇట్ల నేను, బాబా, ఇక్కడ వచ్చిన వారికి ఆలస్యం చేయక బ్రహ్మజ్ఞానము చూపెదరని విని నేను ఇంత దూరము మీ వద్ద మీ వద్దకు వచ్చి తిని ప్రయాణంలో చాలా అలసి తిని నాకు మీరు బ్రహ్మజ్ఞానం ఇచ్చిన నా ప్రయాణమునకు శ్రమకు ఫలితము దక్కును అనెను. అంతటా బాబా అతని ఉద్దేశించి, నా ప్రియభక్తుడా, తొందరపడవలదు. త్వరలో నీకు బ్రహ్మమును చూపెదను. నా బేరమంతయు నగదే కాని అరువు కాదు. అనేక మంది భక్తులు నా వద్దకు వచ్చి ధనము, పలుకుబడి, ఆరోగ్యము, ఉద్యోగము, రోగ నివారణము మొదలగునవి కోరియుందురు కోరుకుందురు. కానీ నీవు నీవలే బ్రహ్మజ్ఞానము అడుగువారు తక్కువ. ప్రపంచ విషయములు కావాలనని వచ్చేవారు ఎక్కువ. కానీ భక్తి చింతనలు పరమార్థము కొరకు వచ్చేవారు తక్కువ. నీ వంటి వారు బ్రహ్మజ్ఞానము కావాలనని అడుగుట చాలా మంచి పని, చాలా శుభమైనది. కనుక సంతోషంతో నీకు అన్నీయు చూపెదను, కూర్చును మనెను. ఇలా అన్ని అనిన సాయికి వానికి బ్రహ్మమును చూపుటకు ప్రారంభించెను. వానిని అక్కడ కూర్చుండమని సాయి మిగిలిన భక్తులతో గోష్ఠి జరుపుచుండెను. సాయి ఆ సంభాషణలో తన కోరిన ప్రశ్న మర్చిపోయే విధముగా చేసెను. బాబా ఎదురుగా ఉన్న ఒక బాలుని పిలిచి ఆ ఊరిలోని మార్వాడి వద్దకు పోయి ఐదు రూపాయలు బదులు తెమ్మనెను. కుర్రవాడు వెళ్ళి అతను ఇంటి వద్ద లేడని చెప్పెను. కిరాణా షాపు బాలా వద్దకు పోయి తెమ్మని పంపెను. ఈసారి కూడా వట్టి చేతులతో వచ్చెను. కుర్రవాణిని ఇంకా ఇద్దరి ముగ్గురు వద్దకు పంపిన ఫలితం లేకపోయెను. ఈ సాక్షాత్ పరబ్రహ్మ బాబా అవతారమే అని మనకు తెలియను. ఈ జరిపిన కార్యక్రమమంతయు బ్రహ్మజ్ఞానము కొరకు వచ్చిన వాని గురించి. ఆ పెద్ద మనిషి దగ్గర డబ్బు కట్టలుండెను.
అతనికి నిజముగా బ్రహ్మజ్ఞానమును కావలసిన బాబా ఐదు రూపాయల కోసం ప్రయాసపడుచుండిరి. తిరిగి ఇచ్చివేయుదురు కదా అని ఆలోచన అతనికి రాలేదు. అతను తన వద్ద నోట్ల కట్ట ఉండి తీసి ఇవ్వలేకపోయెను. అలాంటి పిసినారికి, అజ్ఞానికి బ్రహ్మజ్ఞానము కావలెనట. ఈ ధనికుని చేష్టలు చాలా వ్యతిరేకంగా ఉన్నవి. అతను బాబాను బ్రహ్మజ్ఞానము గురించి తొందర పెట్టుచుండెను. అప్పుడు బాబా తిరిగి ఇట్లనెను, నేను చేయునదంతయు బోధపడలేదా ఏమి? నా ఎదుట కూర్చుండబెట్టినది నీకు బ్రహ్మ బ్రహ్మమును చూపుటకే. తేలి తేలికగా విషయమిది. బ్రహ్మమును చూడవలెనన్న ఐదు వస్తువులను త్యజించవలెను. అవి ఏవన పంచేంద్రియములు, మనస్సు, బుద్ధి, పంచప్రాణములు, అహంకారము. బ్రహ్మజ్ఞానమునకు పోవు దారి చాలా కఠినమైనది. అది కత్తి మీద పదును వలె ఉండును. అట్లా అతనికి విశదపరిచిన తరువాత సాయి ఆ సంగతులన్నయు ఇట్లు చెప్పిరి. అందరూ తమ జీవితంలో బ్రహ్మమును చూడలేరు. దానికి ధ్యాన తప నిష్టలు అవసరము. ప్రాపంచిక విషయములపై దృష్టి ఉండరాదు. ఎవరైతే ఇతర సుఖములను విడనాడి కృతనిశ్చయులై బంధములను విడనాడిన వాడే దానిని పొందుటకు అర్హుడు. మన ఇంద్రియ వాసనలచే బాహ్యము చూచుటకే మనలను భగవంతుడు పుట్టించెను. కానీ ఆత్మసాక్షాత్కారము లేదా మోక్షమును కోరువాడు దృష్టిలోనికి మరల్చి ఆత్మ అనేక ధ్యానముతో చూడవలెను. మానవుడు దుర్మార్గము నుండి బుద్ధిని త్రిప్పుకోలేనప్పుడు, మనసును చలింపకుండా నిలువలేనప్పుడు జ్ఞాన ద్వారముల చేరుకొనలేడు. తపస్సునే చేయుట, సత్యమునే పలుకుట, అంతరంగమును గాంచి బ్రహ్మచారిగా నుండిన ఆత్మ సాక్షాత్కారము లభించును. శరీరము రథము, ఆత్మ దాని యజమాని, బుద్ధి ఆ రథమును నడుపు సారథి, మనస్సు కళ్ళెము, ఇంద్రియములు గుర్రాలు, ఇంద్రియ విషయములు మార్గములు. గ్రహించు శక్తి ఎవరికి లేదో, ఎవరి మనసు చంచలమో, ఎవరి ఇంద్రియములు స్వాధీనములో ఉండవో వాడు గమ్యము చేరలేడు. ఎవరు తన బుద్ధిని మార్గదర్శిగా గ్రహించి తన మనస్సును పగ్గముగా లాగి పట్టుకునెదరో వాడు తన గమ్యస్థానము చేరగలడు, విష్ణుపదమును చేరగలడు. భగవంతుని కృప పొందుట ఎట్లు? భగవంతుని కృపకు పాత్రులైన వారికి వివేకము వైరాగ్యము కలుగజేసి భద్రముగా ఈ భవసాగరమును దాటింపగలడు. వేదములు నేర్చుట పుస్తక పరజ్ఞానముల వలన గాని మేధాశక్తి వలన గాని ఆత్మానుభూతి పొందలేరు. ఎవడైతే ఫలాపేక్ష రహితుడు కాడో, ఎవరికి ఫలాపేక్ష యందు విరక్తి లేదో అతనికి గొప్ప చదువరి అయినప్పటికీ వాని ఆ జ్ఞానం ఎందుకు పనికిరాదు. ఎవరు అహంకారంతో నిండియుందురో, ఇంద్రియ విషయములను గూర్చి ఎప్పుడు ఆలోచించెదరో వారికి గురుబోధలు నిష్ప్రయోజనాలు. అందుచే మనము భగవంతుని కృప బోధవ పొందవలెనన్న పైన ఉదహరించిన ఇవి తప్పక పాటించిన భగవత్సాన్నిధ్యం చేరగలరు. ఈ ఉపన్యాసమంతయు బ్రహ్మజ్ఞానము కావాలి అని వచ్చిన పెద్ద మనిషికి బోధించినవే. ఇంకను బాబా ఇట్లు పలికెను.
అయ్యా, నీ జేబులో బ్రహ్మము యాభై రెట్లు ఐదు రూపాయల నోట్ల కట్ట ఉన్నది. దయచేసి దాన్ని బయటికి తీయుము అనిన తడవుగా ఆ పిసినారి నోట్ల కట్టను బయటికి తీసెను. అవి ఎన్నియో లెక్క పెట్టగా ఇరవై ఐదు పది రూపాయల నోట్లుండెను. అనగా రెండు వందల యాభై రూపాయలు. సాయి చెప్పిన దానికి సరిపోయినది. సాయి యొక్క సర్వజ్ఞత్వమును చూచి వానికి మనసు కరిగెను. బాబా పాదములపై పడి వారి ఆశీర్వాదములకై వేడెను. నీ పేరాసను లోభమును పూర్తిగా వదలనంత వరకు నీవు బ్రహ్మము చూడలేవు. ఎవడు కోరికలు లేనివాడో వాడు మాత్రమే ఈ సుడిగుండమును దాటగలడని తెలిపి సాయి అతనికి కనువిప్పు చేసెను. ముఖ్యంగా వీటి అన్నిటికీ మూలము ఆధ్యాత్మిక ప్రయత్నాలు అవసరము. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సాయిరామ్. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. శ్రీ సాయిలీలు గ్రూపు లింకు ఈ యొక్క వీడియోలో షేర్ చేస్తాను. ఆసక్తి ఉన్నవాళ్ళు గ్రూపు యందు జాయిన్ అవ్వచ్చు. ఓం సాయిరామ్.